మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియో మొన్న బుధవారం ఉదయం రోజు వీడియో అండి. ఈ వీడియోలో గుట్టపాడు వెళ్ళాము. గుట్టపాడు ఎందుకు వెళ్ళాము ఏంటన్నది, అలాగే ఒక వీడియోలో మీకు చెప్పాను కదా, నా మాట వినకుండా మా వారు ఒక పొరపాటు చేశారు, ఇప్పటికీ బాధపడుతుంటారని. ఇక అది ఏంటన్నది అంతా కూడా ఈ వీడియో ద్వారా మీకు చెప్తాను. ముందైతే బుధవారం పొద్దు పొద్దున్నే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఎందుకంటే నాన్న ఫోన్ చేసి వరుగు వస్తున్నాం రాండ్రా అని చెప్పిండు. ఇక మాకు అమ్మకి నాన్నకి టిఫిన్ రెడీ చేసుకొని మేము టిఫిన్ తినేసి అమ్మకి నాన్నకి తీసుకొచ్చి అమ్మకి నాన్నకి టిఫిన్ పెట్టాను, తింటున్నారు. ఇక మా వారేమో తోటలో మందు కొట్టాలని పంపు తీసుకొని వెళ్తున్నారు. వరుగు వస్తున్నామని చెప్పాం కదా, ఇక నాన్న నేను పొలం దగ్గరికి వెళ్తున్నాను. మా వారు ఒక పొరపాటు చేశారు, ఇప్పటికీ బాధపడుతుంటారని చెప్పాను కదా. ఇదిగోండి, ఈ భూమి మనదే ఒకప్పుడు, ఇప్పుడు కాదు. మా నాన్న నాకు ఇచ్చిన మామిడి తోట అనమాట, రోడ్డు పక్కనేనండి. అయితే పెళ్ళయి పెళ్ళయి సంవత్సరం తిరగకుండానే మళ్ళీ పెళ్లి రోజు రాకముందే ఈ భూమి అమ్మేశారండి. ఎందుకంటే ఇప్పుడు మేము లంకాసార్లో వ్యవసాయం చేస్తున్నాం కదా భూమి, ఆ భూమి అంతా కూడా బేరం వస్తే చేతిలో డబ్బులు లేకోకుండానే వీళ్ళు భూమి కొనాలని డిసైడ్ అయ్యారు. కొంత అయితే అప్పు చేసి కొన్నారు, ఇంకొంత ఏంటంటే డబ్బులు లేక నాకు ఇచ్చిన భూమి అమ్మేశారండి. నాకు ఇష్టం లేకుండా నేను వద్దో అని మొత్తుకున్నా కానీ మా వారు వినకోకుండా అమ్మేశారు. ఇక అప్పుడు అమ్మిన డబ్బులకి ఆ టైంలో నా తోట అమ్మిన డబ్బులకి మూడు ఎకరాల భూమి వచ్చింది. కానీ మా మామగారు అప్పుడు మెయింటెనెన్స్ అంతా మీకు రెండే ఎకరాలు వచ్చిద్దని చెప్పేశారనమాట. రెండు ఎకరాలు మీకని చెప్పి ఒక పది సంవత్సరాల తర్వాత మిగిలిన డబ్బులు ఇచ్చారంటే, నాకు భూమి అమ్మిన డబ్బులకి మూడు ఎకరాలు ఇస్తే నాకు రెండు ఎకరాల భూమి ఇచ్చేసి పది సంవత్సరాల తర్వాత ఒక లక్ష రూపాయలు ఇచ్చారండి. ఆ లక్ష రూపాయలకి పది సంవత్సరాల తర్వాత ఒక పాతిక భూమే వచ్చిందనమాట. మేము అలా నష్టపోయాం. ఇప్పటికీ మా వారు అంటారు, బంగారం లాంటి రోడ్డమ్మట భూమి అమ్ముకో అమ్మేసప్పుడు ఇప్పుడు బాధపడుతున్నాం అనవసరంగా. అదే ఇప్పుడు మేము కొన్న భూమి కూడా సరిగా దారి లేదు, ఎక్కడో కాన్ల గంతలు ఉంటుందన్నమాట. ఆ విషయంలో ఒక పెద్ద పొరపాటు జరిగినట్టే మళ్ళీ ఆ రెండు ఎకరాల్లో భూమి కొంత అమ్మి ఇక్కడ బంజర్లో ఒక ప్లాట్ కొని ఆ ప్లాట్ని కూడా ఈ ఇల్లు కట్టినప్పుడు, ఇప్పుడు మేము ఉంటున్నాం ఇల్లు చూసారా, అది కూడా కలిసి ఉన్నప్పుడే ఆ ఈ ఇల్లు కట్టినప్పుడు ఆ ప్లాట్ అమ్మేసి ఇంటికి వాడేసుకొని మళ్ళీ ఎందుకు పనికిరాని భూమి అంటే అస్సలు పనికిరాదని కాదు, విలువ కల్ల భూమి అమ్మేమో ఇంట్లో పెట్టేసుకున్నారు డబ్బులు, మాకేమో విలువ లేని భూమి ఇచ్చేశారు. ఇప్పటికీ అప్పుడు అదే రేటు ఉంది, ఇప్పుడు అదే రేటు ఉందండి. అందుకే మా వారు ఓ ఫీల్ అయిపోతారు, అనవసరంగా నువ్వు చెప్పిన మాట అప్పుడు వినలేదు నేను, అదే విన్నట్టయితే ఇప్పుడు మన పరిస్థితి ఇంకొంచెం బాగుండేది అనేవాళ్ళు అనమాట. సరేలేండి, అయిపోయిన దానికి అదేనంటారు కదా, అయిపోయిన పెళ్ళికి బాజాలు ఎందుకు అన్నట్టు అనుకున్నా కానీ జరిగిపోయిన రోజులు తిరిగి రావు. వరి కోస్తున్నామని చెప్పాం కదా, మేము వెళ్ళినందుకో ఏమో తెలియదు కానీ మిషన్ అయితే ఒక ట్రక్ వడ్లు కోయంగలోనే మిషన్ పాడైపోయిందండి. ఇక వాళ్ళు అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాము. నాన్న నేను ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత చిక్కుడు దిక్కి చిక్కుడుకాయలు ఉన్నాయి, ఆ చిక్కుడుకాయలు కోస్తున్నాము. మా అమ్మ అంటుంది ఈ చిక్కుడుకాయలు చూసి తాలో తొక్కో పుచ్చో పురుగో ఏదైనా సొంతంగా పండాలి. అదే ఇప్పుడు ఈ కాయలు ఆ చెట్టుకు ఉండబట్టే కదా మనకి ఇన్ని కాయలు దొరికినాయి. అదే కొనుక్కోవాలంటే కేజీ యాభై రూపాయలు ఎనభై రూపాయలు అంటారు అని చెప్తుంది అనమాట. ఈ మా కోసమేనండి కోసింది చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు కోసిన కొద్దిసేపటికి మళ్ళీ డాబా పైకి వెళ్ళి నేతి బీరకాయలు చూస్తున్నాం. అంటే వరి కోత మిషను మళ్ళీ బాగైతే ఏ టైంలో వరి కోస్తామో ఏంటో, మళ్ళీ ఎమ్మటనే మేము ఇంటికి వెళ్తామేమో అని ఏమేమి కూర కూరగాయలు ఉన్నాయా అని చూసుకుంటున్నాను. డాబా పైకి వస్తే నేతి బీరకాయలు చాలా ఉన్నాయండి, లేతగాను అసలు ఎంత బాగున్నాయో. అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఇదిగోండి బుజ్జి బుజ్జి సొరకాయ అండి. నాకు గుండ్రటి సొరకాయలు అంటే భలే ఇష్టం అండి. వీటిని అచ్చాపాత్ర సొరకాయలు అని అంటారు, మరి ఎందుకంటారో నాకు తెలియదు. అచ్చాపాత్ర సొరకాయలు అంట. అలాగే కొంతమంది అయితే ఆనపకాయ అని కూడా అంటారు. ఇంకా నేతి బీరకాయలు కోసాను, సొరకాయ అయితే కోయలేదులేండి, కొంచెం లేతగా ఉంది, ఇంకొంచెం పెరిగితే బాగుంటుంది. వరి ఒక ట్రక్కు కోసేసరికి ఆగిపోయిందని చెప్పాము కదండి. ఆ వడ్లు అయితే పట్టాల మీద ఆరబోసేసాము. ఇంకా బీరకాయలు కోసుకొని కిందకు వస్తున్నాం. మా అమ్మని నేను వద్దనే చెప్పాను, అమ్మ నేను వెళ్ళి బీరకాయలు కోసుకొస్తా అంటే నేను కూడా వస్తాను డాబా పైకి వచ్చిందండి. బీరకాయలు కోసేసాము. ఆ తర్వాత మా వారు కూడా తోట నుంచి అంటే లంకాసాగర్ నుంచి మళ్ళీ గుట్టపాడు వచ్చారు. నేను మా వారు నాన్న వరి పొలం దగ్గరికి వెళ్ళామండి. అంటే మిషన్ పాడైపోయిందని చెప్పాను కదా, మళ్ళీ మిషన్ బాగా అయ్యి వరి కోస్తున్నారని మిషన్ వాళ్ళు ఫోన్ చేస్తే మా వారు నేనేమో బండి వేసుకొని వెళ్ళాము, నాన్నేమో సైకిల్ వేసుకొని వచ్చిండు. నాన్నకి బండి ఉంది కానీ ఎక్కువ శాతం ఊర్లో పని అయినా పొలం దగ్గరికి వెళ్ళడమైనా సైకిల్ వేసుకొనే వెళ్తారండి. కొంచెం ఊర్లో వెళ్ళాలంటే మాత్రం బండి తీస్తాడు. ఏ నాన్న బండి ఉంది కదా ఇంకా సైకిల్ తొక్కకపోతే అంటే, ఎందుకురా ఊళ్ళోనే కదా బండి ఎందుకు అంటాడనమాట. ఇదిగోండి ఇప్పుడు వడ్లు పోస్తుంది కదా మిషను, ఈ వడ్లు ఈ వరి పొలం కూడా నాన్న సొంతంది కదా, అదే అంటే వడ్లు సొంతవే, ఇప్పుడు పొలం మాత్రం సొంతది కాదు. నాన్నకు ఒక రెండు ఎకరాల వరి పొలం ఉంది. ఆ పొలం దగ్గరే వేరే వాళ్ళ పొలం ఒక ఎకరం కౌలుకేసిండనమాట. ప్రస్తుతానికి ఇప్పుడు అయిన వడ్లు మాత్రం కౌలు పొలంలో వడ్లు. ఒక ట్రక్ అయ్యి వెళ్ళిపోతుంది, ఇంకో ట్రక్ వచ్చేస్తుందండి. అదిగోండి.
ఇలా వరి పొలం మిషన్లో పెట్టి కోసేటప్పుడు ట్రాక్టర్లు దగ్గరలో ఉండాలి, లేదంటే టైం ఎక్కువ మిషన్కి పడుతుంది. ఇప్పటికే ఇలా మిషన్ల ద్వారా కోపించటం వల్ల చాలా ఖర్చు అవుతుంది. ఒకప్పుడు అయితే మనుషులు కోసేవాళ్ళు, అంటే మేమే. నేను కూడా వరి కోతకు పోయి నురుపుళ్ళకి వెళ్ళేదాన్ని, ఈ పనులన్నీ చేసేవాళ్ళము. ఈ మధ్యన ఈ మిషన్లు వచ్చేసి చాలా తేలికైంది. కానీ వడ్లు ఎక్కువగా వేస్ట్గా పోతాయండి వరి కోసేటప్పుడు. ఎన్ని వడ్లు పోయేది కనపడదు. అప్పట్లో మనుషులు చేసేటప్పుడు అయితే అస్సలు ఇత్తు కూడా పోనీకోకుండా ఎంత జాగ్రత్తగా కౌలు చేసేవాళ్ళు. ఇప్పుడేమో ఈ మిషన్లు రావడం వల్ల ఎన్ని ఇత్తనాలు పోతున్నాయి. కానీ ఇప్పుడు చేయాలన్నా మనుషులు చేయలేకపోతున్నాము. ఏ పనైనా అనిపించిద్ది అనమాట, వామ్మో ఈ మిషన్లు కొయ్యబట్టి సరిపోతుంది, మనం కొయ్యాలంటే ఏం కోస్తాం అని ఇప్పుడు అనిపిస్తుంది. అంటే మనుషులకి సుఖం అలవాటు అయిన తర్వాత అలానే అనిపిస్తుంది. లేకపోతే ఒకప్పుడు చేయలేదా ఏంటి? ఇక మనకు అప్పుడప్పుడు ఫ్రీగా పాలు వస్తాయి కదా, ఈ గేదెల పాలేనండి. ముందు వెళ్ళేదేమో బాబాయి, బాబాయి వాళ్ళ గేదెలు, ఆ తర్వాత పెద్దనాన్న, పెద్దనాన్న వాళ్ళ గేదెలు. అదిగోండి ఒక అమ్మాయి అటు వెళ్తూ హాయ్ చెప్తుంది కదా, మా మేనబావ వాళ్ళ అమ్మాయి అనమాట. ఎక్కువ శాతం గుట్టపాడులో కూడా, అంటే అమ్మవాళ్ళ ఊర్లో గేదెలు వ్యవసాయం ఎక్కువే కాబట్టి ఆడవాళ్ళేమో గేదెల్ని పగలస్తమానం పొలాల్లో మేపుతూ పాలు అమ్ముకుంటూ ఇంట్లో ఏదో అడపాదడపా ఖర్చులకు ఉంటాయని వాళ్ళ కష్టం వాళ్ళదనమాట. మగవాళ్ళేమో వ్యవసాయం పనులు ఎక్కువగా చూసుకుంటారు. ఆడవాళ్ళు కూడా నాట్లప్పుడు నాట్లు వేయటం, కలుపులు తీయటం ఇలాంటివి చేస్తుంటారు. ఇప్పుడు మన పొలంలోకి వచ్చేస్తున్నామండి. ఒకవైపు ఏమో నాన్న పొలం, ఒకవైపు చెరువు. ఈ చెరువును చూసారా? నా చిన్నప్పటి నుంచి పెళ్ళయిన దాకా ఈ చెరువులో ఆటలాడాం, గేదెలు కాసాము. గేదెలు అటు ఇటు ఈత కొడుతుంటే వాటి తోకలు పట్టుకొని ఆ నీళ్ళల్లో ఉరుకులు పెట్టామండి. అంటే పొలం ఇదే కదా, ఇది ఇది మా పొలం, పక్కనే చెరువు, మధ్యలో చెరువు కట్ట. ఆ చెరువు కట్ట మీద కూర్చొని గేదెలు కాసేవాళ్ళం. అమ్మమ్మతో, తాతయ్యతో, అమ్మ వాళ్ళతో ఆదివారం ఆదివారం స్కూల్కి వెళ్ళినప్పుడు, అంటే స్కూల్కి వెళ్ళి సెలవు వచ్చినప్పుడు ఆదివారం కంపల్సరీగా వచ్చేవాళ్ళం. ఆ తర్వాత ఆరో తరగతి వరకే కదా నేను చదువుకుంది. ఆరు తర్వాత నాటుకెళ్ళాను, కలుపులకి వెళ్ళాను, వరి కోతలకి వెళ్ళాను. ఇదే ప్లేస్లో గేదెలు కూడా కాసేవాళ్ళు. గేదెలు కోసేటప్పుడైతే సారీ గేదెలు కాసినప్పుడైతే ఫుల్ ఎంజాయ్ అనమాట. ఈ చెరువులో గేదెలు ఈతలు కొడతా ఉంటే ఆ తోకలు పట్టుకొని ఆడుకుంటూ వాటి వెనకే ఈత కొట్టుకుంటూ, అంటే మాకేం ఈత రాదు కానీ ఆ తోక పట్టుకొని వాటి వెనకాల పడి ఆ నీళ్ళల్లో తిరుగుతూ ఉండేవాళ్ళం. కొన్ని లక్షల అడుగులు వేసి ఉంటానండి నేను ఇక్కడ. అంటే చదువుకునే వాళ్ళకైతే ఈ పొలాల గురించి తెలియదు, కానీ నేను చదువు మానేసి ఈ పొలం పనులు నేర్చుకున్నాను కదా, అందుకనే ఈ పొలంతో నాకు చాలా తీపి జ్ఞాపకాలు ఉన్నాయి. చెరువు కట్ట మీద ఆడటం, చెరువు కట్ట మీద ఈత చెట్లు ఉంటే ఈతకాయలు కోసుకొని తినడం. ఎక్కువ ఇక్కడ తంగేడు రొట్ట ఉండేది, తంగేడు పూలు ఉండేవి. అవి బతుకమ్మ కాని టైంలో కూడా పూలు పేర్చి ఆ చెరువులో వదిలిపెట్టడం, ఇలాంటివన్నీ చేసేవాళ్ళం.
అంతేకాదండి, ఈ పొలంలో కలుపు తీసేటప్పుడు అయితే నాకు జలగలు ఎన్ని కుట్టేయో. జలగలంటే మీకు తెలుసా? జలగంటే రక్తం పీలుస్తుంటుంది, అసలు నొప్పే తెలియదు కలుపు తీస్తుంటే. కలుపు తీసి ఒడ్డెక్కిన తర్వాత, అంటే పొలం నుంచి ఒడ్డెక్కిన తర్వాత కాళ్ళు చూసుకుంటే ఒక్కొక్క కాలుకి నాలుగైదు జలగలు పట్టుండేవి. అవి సాధారణంగా లాగితే రావు, పొగాకు నలిపి ఆ రసం పోస్తే అప్పుడు వదిలేయండి, లేకపోతే బలవంతంగా పట్టుకొని లాగితే వచ్చేసాయి, కానీ శరీరానికి పుండు పడేదన్నమాట. అక్కడ ఇంతకుముందు మీకు బొట్లు పెట్టి ఒక రాయి కనపడింది కదా, అది మైసమ్మ అనమాట. అంటే నాన్నకి పొలంలో మైసమ్మ, ఏది చేయాలన్నా ముందు పంట కొయ్యాలన్నా నాటేయాలన్నా అక్కడ కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమ పెట్టి పనులు మొదలెడతారనమాట. ఇక వరి పొలం మిషన్ కోసేటప్పుడు గెట్టమ్మట అక్కడక్కడ కంకులు పోతాయండి. అయితే నాన్నేమో కొడవలు తీసుకొని కొంచెం దూరంగా వెళ్ళాడు. ఇక్కడ కంకులు కనపడుతుంటే మేము చేత్తో లాగుతున్నాం. అసలైతే చేత్తో ఇలా చెయ్యరు, ఎందుకంటే చెయ్యి కోసుకుపోద్ది, కొడవలతోనే కోస్తారు. కానీ కొడవలేమో నాన్న అటు వేరే వైపుకు పట్టుకొని వెళ్ళిపోయిండు. ఇక్కడ చాలా కంకులు ఉన్నాయని ఇలా చేత్తోనే కోస్తున్నాం. వీటిని ఇట్లా కోసేసి మళ్ళీ వరి కొయ్యనికెళ్ళి వరి మీద వేసామనుకోండి మిషన్లో పడిపోతాయి. అదిగోండి ఇప్పుడు నేను ఇసిరేసాను కదా, అవి మిషన్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇదిగోండి వీడు అక్క వాళ్ళ అబ్బాయి అండి. ఈ రోజే హైదరాబాద్ నుంచి వచ్చిండంట. ఇటు ట్రాక్టర్లు వస్తుంటే ఆ ట్రాక్టర్లు అమ్మట వచ్చిండు. అంటే ఈ ట్రాక్టర్లు రెండు కూడా మన బంధువుల్లోనే బాబాయ్ వాళ్ళ కొడుకులు ట్రాక్టర్లు. అంటే ఇప్పుడు వాడికి మామయ్యలు అవుతారు. ఇక వాళ్ళతో పాటు సరదాగా వచ్చిండండి. అంటే పిల్లలకి ఇలా ట్రాక్టర్లు తోలటం అంటే సరదా కదా. ఇక వాడైతే నేను వీడియో తీస్తుంటే రేపు నేను వీడియో చూస్తా, వీడియోలో నేను రావాలి అని చెప్తుండు. మళ్ళీ మీ అందరికీ కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అని చెప్తుండు అనమాట. ఏదో సరదాగలేండి, అందరికీ తెలుసు నాకు యూట్యూబ్ ఉందని, గుట్టపాడు మొత్తం తెలుసు, అమ్మవాళ్ళు ఊరు అందరికీ తెలుసు, అందరూ కూడా చూస్తున్నారు కూడా అదండి. ఇక ఒక ట్రాక్టర్ వడ్లు మళ్ళీ వెళ్ళిపోయాయి కదా, ఇంకో ట్రాక్టర్ లైన్లో పెట్టేశారండి. ఇక మేము కూడా ట్రాక్టర్ మళ్ళీ ఇంటి దగ్గర వడ్లు పోయడానికి ఆ ట్రాక్టర్ వెనక్కి ముందుకు రావాలన్నా పరదాలు వేయాలన్నా కొద్దిగా అమ్మకి ఇబ్బంది అవుతుందని ఆ ట్రాక్టర్ వెనకబడే మేము తొందరగా వచ్చేసాము. పొలానికి వెళ్ళే ముందే ఒక రెండు పట్టాలు పరిచి వెళ్ళామండి. ఇప్పుడు ట్రాక్టర్ వచ్చి వడ్లు పోసేస్తుంది. మీరు గమనించారా, ఈ పెరడంతా కూడా నిన్నటి వరకు కూరగాయలు, నిన్నటిదంటే నిన్నదా కాదు, ఒక నాలుగు రోజుల క్రితం వరకు కూడా కూరగాయలతో చక్కగా ఉండేది కలకల్లాడుతూ. కానీ ఇప్పుడు అవన్నీ తీసేశారు నాన్న. ఎందుకంటే వడ్లు ఆరబోయటం కోసం అంతా శుభ్రం చేసిండు.
చాలామంది వరికోసిన తర్వాత దూరంగా ఎక్కడన్నా ఖాళీ ప్లేసులు ఉంటే, అంటే పత్తి చేలు తీసేసినవి కానీ మామిడి తోటల పక్కన ఖాళీ ప్లేసులు ఉంటే ఎండబోస్తున్నారు దూరంగా.
నానేమో రెండింటికి భయపడి ఇంటి దగ్గరే ఇదంతా క్లీన్ చేసిండండి. ఏంటంటే దూరంగా ఎండపోసామనుకోండి రేత్రి అక్కడికి వెళ్ళి పడుకోలేరు.
వడ్లు ఆరబోసేసి రైతులు ఇంటికొచ్చి పడుకుంటారు. ఆ టైంలో కొందరు ఎండబెట్టిన వడ్ల కల్లాల మీద పడి వడ్లు దొంగలించుకుంటూ పోతున్నారంటండి. అదేమో కనపడరు, మనుషులు లేనప్పుడే కదా దొంగలు వచ్చేది. ఎప్పుడో ఒకసారి వస్తుంటారు, ఎత్తుకెళ్తారు. వాళ్ళది ఏం పోయింది, ఒక బస్తా ఎత్తుకెళ్ళినా ఇవాళ బస్తా వడ్లు పదిహేను వందలు.
వాళ్ళు ఎవరూ లేకుండా వచ్చి ఒక ఐదు నిమిషాల్లో ఆ బస్తా వడ్లు ఎత్తుకొని వెళ్ళిపోతారు. వాళ్ళది కష్టమేం కాదు కదా. కానీ రైతు చూడండి, నారు పోసి దుక్కులు దున్ని నాట్లు వేపించి మందులు కొట్టి మందుల నుంచి పురుగుల నుంచి వానల నుంచి వరదల నుంచి తట్టుకొని బయటపడి పంట చేతికొచ్చేసరికి ఈ దొంగల బెడద కూడా ఎక్కువైంది. ఎందుకు వచ్చిన మేళం, అంత దూరంలో పోసి మనం వాడ కాపలా పడుకోలేము, ఏం లేదు. ఇంటి దగ్గర అయితే హాయిగా వాటిని చూసుకుంటా వరండాలో పడుకున్న ఏ బాధ ఉండదు. ఇంకోటి ఏంటంటే ఎక్కడో పో పోసామనుకోండి, వర్షం లపలప అంటే ఏడు నుంచి ఆడికి వెళ్ళలేము.
అంత దూరంలో అంటే మనకు తెలిసిన వాళ్ళు ఎవరు ఉండరు.
ఒకవేళ మబ్బు పట్టినా నాన్న ఒక్కడ వల్ల ఏం కాదు. అదే ఇంటి దగ్గర అయితే మనకు తెలిసిన వాళ్ళు కూడా మన వాళ్ళు మన చుట్టుపక్కల ఉంటారు కాబట్టి అంత బాధ ఉండదని ఇక అందుకే కూరగాయల మొక్కలన్నీ తీసేసి ఇలా వడ్లు ఆరబోయటానికి మొత్తం శుభ్రం చేసిండనమాట. సరేలేండి, ఈ వడ్లు అయిపోయిన తర్వాత మళ్ళీ కూరగాయ పాదులు పెడతాడు. మహా అయితే పదిహేను రోజులు నెల రోజుల్లో కూరగాయలు పంట పండిస్తాడు. ఇదిగోండి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మూడు ట్రక్కులు వడ్లు వచ్చినాయి, ఇంకా రావాల్సినవి ఉన్నాయి.
ఇక నాన్న పండించిన అరటిగెలలు ఉన్నాయి చూసారా, అరటి చెట్లు మాత్రం నరకలేదండి, ఎందుకంటే వాటికి కాయలు ఉన్నాయి కదా, అందుకని వాటిని నరకలేదు. నాలుగు గెలలు ఉన్నాయండి నాలుగు చెట్లకి.
వడ్లు ఆరబెట్టడం అంటే ఇదిగోండి ఇలా చేయాలండి. అంటే దున్నటం అంటారు. కాళ్ళతో ఇక అటు ఇటు అటు ఇటు రెండు గంటలకి మూడు గంటలకి అలా అంటూ ఉంటే వడ్లు తొందరగా ఎండుతాయి. అప్పుడు కాటా వేపిస్తారనమాట. ఇక మా వారు బొప్పాయి చెట్టుకి బొప్పాయి కాయలు కోసారండి. మొన్న ఒకసారి హల్వా చేద్దామని తెచ్చాను కానీ అవి పండినాయి, ఇక అట్లే తీసేసాను. ఈసారన్నా చేయాలి. ఇక మేము ఏదో ఓ కష్టపడిపోయామన్నట్టు అమ్మ బోండాలు వేసిందండి. ఈ లోపు నా పెద్దనాన్న కూడా కేంద్రం దగ్గర పాలు పోయటానికి వచ్చిండంటే ఇటు నుంచే పాలు పోయటానికి వెళ్ళేది.
అలా పోయటానికి వెళ్ళేటప్పుడు మేమున్నామనుకోండి, మాకు ఒక లీటరు అర లీటరు పోసి తీసుకొని వెళ్తారు కేంద్రం కాడికి. ఇక అమ్మ బోండాలు వేస్తుంది కదా, పెద్దనాన్నకి నాన్నకి బోండాలు పెట్టేసి నేను కూడా తింటున్నాను. మా వారిని బోండాలు తిందురు రాండి అంటే ఇప్పుడు ఈ టైం కాడ ఏం బోండాలు అన్నారు. అప్పటికి సాయంత్రం అయిందనమాట. ఈ టైం కాడ ఏం బోండాలు అని ఆ వడ్లకెళ్ళే తిరుగుతున్నారు ఆయన.
మేము కూడా నైట్ దాకా ఉన్నాంలేండి. అంటే వడ్లు మొత్తం వచ్చిన తర్వాత అప్పుడు ఇంటికి వెళ్దాంలే అనుకున్నాం. అప్పటికే చీకటి పడింది. ఇక లియోగాడి కోసం నాన్న బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చిండండి. ఇక్కడ వాడికి పరీక్ష పెడుతుండు. అరే లియోగాడు నా దగ్గరికి వస్తాడో నీ దగ్గరికి వస్తాడో చూద్దాం, బిస్కెట్ పట్టుకొని ఉందాం అని అని అంటుండు. వాడైతే నాన్న దగ్గరికే వెళ్ళిండు. చెప్పాను కదా లియోగాడికి పండోడు అంటే బాగా ఇష్టం. పండు తర్వాత నాన్న ఇంకా ఇష్టం అనమాట. నాన్న దగ్గరికి వెళ్ళిండు. నాన్న దగ్గర బిస్కెట్ తిన్న తర్వాత నా దగ్గరికి వచ్చిండు అనమాట. ఈయనైతే నాన్న భలే చూసుకుంటాడండి.
నాన్న ఏమంటాడో తెలుసా, మా పిల్లలు పండక్కి కనుక సెలవులకు వస్తే అరే మా ఇంటి దగ్గర రెండు రోజులు ఉంచండి రా అన్నట్టు లియోగాడిని కూడా అరే ఇక్కడ రెండు రోజులు ఉంచిపోండిరా వాడే ఉండడు అని అంటున్నారు. వాడు లేకపోతే నాకెట్ట టైం గడిచింది చెప్పండి. తీసుకొని మేము బయలుదేరాం.
చూసారా వీడి దీవి ఎంత ధైర్యంగా దర్జాగా ఉండో. సరేలేండి, ఇదండి ఈరోజు లాంగ్ వీడియో. వీడియో నచ్చినట్టయితే బోర్ అనుకోకుండా లైక్ కొడతారు కదా. కొత్తగా చూసేవాళ్ళు.